హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? వీడియోస్ పెట్టడం అయితే కొంచెం లేట్ అయిపోయింది. ఇంటికి వెళ్ళాం కదండి, ఇంటి దగ్గర నెట్ అనేది అవైలబుల్ లేకుండే ఇంకా వీడియోస్ అనేది అప్లోడ్ చేయలేకపోయాను. ఇప్పుడైతే కంటిన్యూగా వీడియోలు అప్లోడ్ చేస్తాను, చూసేయండి. ఇంకా సూరత్ నుంచి అయితే మేము శివరాత్రికి ఇంటికైతే వెళ్ళాం కదండి, తెలంగాణ అయితే వెళ్ళాము. ఇదైతే తెలంగాణ వెళ్ళే ముందు నైట్ తీసిన వీడియో అండి. మేమైతే ఇంకా రెడీ అయిపోయాము. ఇక్కడ చూస్తున్నారు కదండి, మొత్తం ప్యాకింగ్ అయితే చేసుకొని ఇంకా కిందికైతే వచ్చేసామండి. మాకైతే కింద ఆటో వచ్చింది. అక్కడ ఆటో అతనైతే ఆటో పెట్టేసి తను పక్కకైతే వెళ్ళిపోయాడండి. తన కోసం బావ అయితే ఫోన్ చేస్తున్నాడు. ఇంకా తనైతే వచ్చేసాడు. మేము బ్యాగ్ అయితే ఇంకా ఆటోలో అయితే ఎక్కించేసాము. ఈసారి తక్కువ లగేజ్ అయితే తీసుకెళ్ళిపోయామండి. ఎప్పుడు వెళ్ళినా కూడా 2 బ్రీఫ్ కేసులు ఇంకా ఒక బ్యాగ్ ఎక్స్ట్రా అయితే తీసుకెళ్తాము. కానీ ఈసారి అయితే ఒకటి ఫుడ్ బ్యాగ్, ఇంకొకటి అయితే ఒకటే బ్రీఫ్ కేస్ అయితే తీసుకెళ్ళిపోయామండి.
సూరత్ నుంచి ధార్మికనైతే పాపం ఎలా తెలుగుతోటి ఉంది చూడండి.
చాలా తక్కువ లగేజ్ అయితే తీసుకెళ్ళాము.
ఇప్పుడైతే టైము 11 అవుతుంది. మాకు ట్రైన్ వచ్చేసి 1 o'clock వస్తుంది. ఇంకా ఇంట్లోనే ఉన్నాం. తనకైతే నిద్ర వస్తుంది. నిద్ర ఆపుకొని మరి కూర్చొని చూస్తుంది వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామని. చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది ధార్మిక. చూడండి ఎలా కూరుకుతుందో. ఎటు పోతున్నావురా? అమ్మమ్మ దగ్గరకా? ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.
ఇంకా మేమైతే ఆటో ఎక్కేసి అయితే ఇంకా స్టేషన్కి అయితే వెళ్ళిపోతున్నామండి. తను చూడండి ఎలా నతికి కూర్చుందో. ఇంకా మేము స్టేషన్కి రీచ్ అయిపోయిన తర్వాత తనకి హారన్ సౌండ్ అంటే భయం అండి ట్రైన్ది. చూసేయండి. స్టార్టింగ్లో హారన్ సౌండ్ వింటే ధార్మికకైతే ఇలా భయం వేస్తుందండి. అందుకే తనైతే ఇలా చెవులు మూసుకొని అయితే గట్టిగా పట్టుకుంటుంది ఎవరుంటే వాళ్ళని. ఇంకా వీడియో అయితే ఇంతే అండి, చూస్తున్నారు కదా. వీడియో ఈసారి అయితే లెంతీగా అప్లోడ్ చేయలేకపోతున్నాను, చాలా తక్కువగా అప్లోడ్ చేశానండి. 2 నిమిషాల 43 సెకండ్లే అప్లోడ్ చేశాను. ఇంకా ట్రైన్ వచ్చేసరికి అయితే చాలా లేట్ అయిపోయిందండి. నైట్ 1:30కి అలా వచ్చింది ట్రైను. ఇంకా ఈ వీడియో అయితే ఎర్లీ మార్నింగ్ మేము టిఫిన్ చేసిన తర్వాత అయితే తీస్తున్నానండి. కొంచెం క్లిప్ అనేది యాడ్ చేశాను బావతో ధార్మిక, ఇంకా ధార్మికతో నేను ఇలా అయితే కొంచెం క్లిప్స్. ఇంకా ఇందులోనే కొన్ని రీల్స్ అయితే తీసుకున్నామండి. రీల్స్ కూడా నేను స్టార్టింగ్లోనే అప్లోడ్ చేశాను. ఈ రీల్స్ ధార్మికతో నేను తీసుకున్న రీల్స్ అయితే. ఇంకా ఇంతే అండి వీడియో. మేమైతే శివరాత్రికి బోనం పోయడానికి అయితే వెళ్తున్నామండి ఇంటికి. మా దగ్గర జాతర జరుగుతుంది, ఆ జాతరలో బోనం అయితే పోయాలన్నమాట. ఆ వీడియో కూడా నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను ఫుల్ వీడియోలో. వీడియో చూసి అయితే నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి తెలంగాణ వీడియోస్, సూరత్ వీడియోస్ చూడాలి అనుకుంటే నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మేమైతే ఇలా ఎంజాయ్ చేసామండి ట్రైన్ జర్నీ సూరత్ టు తెలంగాణ. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you, bye.
bye.